ప్రభుత్వ పాఠశాలలు ముద్దు, ప్రైవేటు పాఠశాలలు వద్దు. ప్రభుత్వం విద్యార్థులకు అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నట్లు అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ పేర్కొన్నారు. గురువారం పాఠశాలల పునఃప్రారంభం రోజునే విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్న ఉచిత పుస్తకాలను ఎమ్మెల్యే జారే ఆదినారాయణ అందజేశారు. నాణ్యమైన విద్య, రుచికరమైన సన్నబియ్యంతో వంటకాలు, ఏకరూప దుస్తులు, తరగతి గదుల్లో ఫ్యాన్స్, మంచినీటి సౌకర్యం అందిస్తున్న ప్రభుత్వ పాఠశాలలు ముద్దు అని, బడిఈడు పిల్లలు బడిలోనే ఉండాలని తెలిపారు ఎమ్మెల్యే జారే ఆదినారాయణ.
బడిఈడు గల పిల్లలు బడిలోనే ఉండాలి. ప్రభుత్వ పాఠశాలలో కల్పిస్తున్నటువంటి సదుపాయాలన్నింటినీ మీరు వినియోగించుకోవాలి. పాఠశాలలో ఉదయం రాగి జావ, సన్న బియ్యంతో మధ్యాహ్నం భోజనము, వారానికి 3 సార్లు కోడిగుడ్లు మరియు నాణ్యమైన విద్య ప్రభుత్వ పాఠశాలలో లభిస్తుంది. ఎందుకంటే అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుల చేత ఇంగ్లీష్ మీడియము, తెలుగు మీడియం విద్యా బోధన జరుగుతుంది. ప్రతి పాఠశాలలో కూడా ఉచితమైనటువంటి పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, తర్వాత వర్క్ బుక్స్, నోట్ పుస్తకాలు కూడా ఉచితంగా ఇవ్వబడును. యూనిఫామ్స్, ఉచిత యూనిఫామ్స్ ఇవ్వబడును. కాబట్టి మీరు ప్రభుత్వం కల్పిస్తున్న ఈ అవకాశాలని, సదుపాయాలన్నీ వినియోగించుకొని మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాల్సిందిగా కోరుతున్నాను. ఎంఈఓ చండ్రుగొండ.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చండ్రుగొండ నందు ఈ రోజు పాఠశాల పునఃప్రారంభం సందర్భంగా విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు మరియు నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఏకరూప దుస్తులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ మండలంలో మన పాఠశాల చండ్రుగొండ ఉన్నత పాఠశాలలో చాలా ఎక్కువ రిజల్ట్ వచ్చింది. 84% రిజల్ట్ సాధించినాం. అదేవిధంగా మండలంలో టాపర్ గా ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చండ్రుగొండ టాపర్ మరియు సెకండ్ రెండు స్థానాలని పొంది ఉన్నారు. గత సంవత్సరం కంటే ఎక్కువ రిజల్ట్, ఎక్కువ శాతం రిజల్ట్ వచ్చింది. అదేవిధంగా మా పాఠశాలలో అన్ని వసతులు, పిల్లల విద్యార్థులందరికీ ఉచిత పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు మరియు మధ్యాహ్న భోజన పథకం, రుచికరమైన మధ్యాహ్న భోజన పథకం. ఈ పథకంలో వారానికి 3 గుడ్లు, 3 సార్లు రాగి జావ పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నాణ్యమైన తరగతి, విశాలవంతమైన తరగతి గదులు, అన్ని తరగతి గదులలో లైట్లు, ఫ్యాన్లు మరియు విద్యార్థులందరికీ టాయిలెట్లు, తాగునీటి సౌకర్యం కలిగి ఉన్నది. కాబట్టి అందరూ తల్లిదండ్రులందరికీ మనవి చేసేది ఏమనగా, ప్రభుత్వ పాఠశాలలోనే మీ పిల్లల్ని చేర్పించాలి. ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రభుత్వ పాఠశాలలే ముద్దు అనే నినాదంతో ప్రభుత్వం సదుపాయాలన్నింటినీ విద్యార్థి తల్లిదండ్రులందరూ ఉపయోగించి ప్రభుత్వ పాఠశాలలో నమోదును పెంచాలని కోరుతున్నాను.